శ్రావణ మాసంలో ఉపవాసం ఎందుకు ఉంటారో తెలుసా? శివాలయాలు ఎందుకు జనంతో నిండిపోతాయో మీకు తెలుసా? ఈ శ్రావణ మాసం కాలంలో సముద్ర మదనం జరిగి హలహలా విషం బయటికి వచ్చింది. ఇప్పుడే శివుడు ఆ విషాన్ని తాగేశాడు. అయితే ఆ విష ప్రభావం వలన శివుడు తీవ్రమైన వేడిని అనుభవించేవాడు. ఆ వేడిని తగ్గించడానికి దేవతలు శ్రావణ మాసంలో ప్రతిరోజు గంగాజలంతో అభిషేకం చేసేవారు. దానికి మెచ్చిన శివుడు అనేక విధాలుగా శుభ ఫలితాలను వారికి అందించేవాడు. అందుకే భక్తులు కూడా ఈ నెలలో శివుడిని శాంతపరిచేందుకు అభిషేకాలు, పుష్పార్చనలు, వ్రతాలు ఇవన్నీ శ్రావణంలో చేస్తారు. అంతేకాకుండా ఒక్క సోమవారం ఉపవాసం ఉండినా అది ఎన్నో ఉపవాసాలతో సమానమని అంటారు. ఉపవాసం మరియు పూజ చేస్తే కుటుంబంకి శుభం కలుగుతుందని, ఆయుష్కాలం పెరుగుతుందని, వివాహ యోగం మరియు శుభ ఫలాలను అందించే ఒక దివ్య కాలంగా మారుతుంది. అయితే శ్రావణ మాసం శివుడు భక్తుల ప్రార్థనలకి తక్షణ ఫలితాలు ఇస్తాడని మనం తెలుసుకున్నాం కదా. అయితే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.